Hi, welcome to my channel. మనం ఈరోజు తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల గురించి నేర్చుకుందాము. సో ముప్పై మూడు జిల్లాలు గుర్తుంచుకోవడం కొందరికి ఇబ్బందికరంగా ఉంది. సో దాన్ని సులభతరంగా ఏ విధంగా గుర్తుంచుకోవాలనే విషయాన్ని నేను మీకు ఈరోజు చెప్తాను. సో మీకు ఒకవేళ నచ్చినట్లయితే తెలియని వారికి షేర్ చేయండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకి తెలంగాణ అనేది రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన విషయం ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే. సో తెలంగాణ ఏర్పడినప్పుడు మనకు ఉమ్మడి పది జిల్లాలు అంటే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, వరంగల్, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం. సో ఈ జిల్లాలతో ఏర్పడినటువంటి తెలంగాణ మనకి తెలుసు. సో రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండవ తేదీన ఈ పది జిల్లాలు ముప్పై ఒకటి జిల్లాలుగా విభజించారు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు ఇంకొక రెండు జిల్లాలతో నారాయణపేట అండ్ ములుగు అనే జిల్లాలని కలిపి మొత్తం ముప్పై మూడు జిల్లాలుగా విభజించడం జరిగింది. సో ఈ ముప్పై మూడు జిల్లాలను గుర్తుంచుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అవి ఏ విధంగా గుర్తుంచుకోవాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే మనకు ఒక్కొక్క ఉమ్మడి జిల్లా నుంచి ఎన్ని జిల్లాలు ఏర్పడ్డాయి, ఏ ఏ జిల్లా ఏర్పడ్డది అనే విషయాన్ని గుర్తుంచుకున్నాం అనుకోండి, సో ఆటోమేటిక్గా మనకు ముప్పై మూడు జిల్లాలు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మనకి ఫస్ట్ మనకి ఉమ్మడి పది జిల్లాల పేరు గుర్తుంటే సరిపోతుంది. సో ఫస్ట్ ఆదిలాబాద్ చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో మనకి ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం కొమరంభీం జిల్లా అండ్ మంచిర్యాల జిల్లా. సో ఆదిలాబాద్ నుండి నాలుగు జిల్లాలు. నెక్స్ట్ నిజామాబాద్ కొట్టినట్లయితే ఇక్కడ ఉంటుంది నిజామాబాద్. సో ఈ నిజామాబాద్కు వచ్చినట్లయితే నిజామాబాద్లో నిజామాబాద్ అండ్ కామారెడ్డి అనే రెండు జిల్లాలు విభజించడం జరిగింది. నెక్స్ట్ కరీంనగర్కి వచ్చినట్లయితే కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల అండ్ పెద్దపల్లి జిల్లా. సో కరీంనగర్లో నాలుగు జిల్లాలు. నెక్స్ట్ వరంగల్కి వచ్చినట్లయితే వరంగల్ నుండి వరంగల్, సో ఫస్ట్ వరంగల్ని వరంగల్ అర్బన్ అని, వరంగల్ రూరల్ అని ఏర్పాటు చేశారు. సో వాటి పేర్లు మార్చుతూ అర్బన్ని వరంగల్ గాను, వరంగల్ రూరల్ని హన్మకొండ జిల్లాగా మార్పు చెంది మార్పు చేశారు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే వరంగల్, హన్మకొండ, జయశంకర్ భూపాలపల్లి జిల్లా and Mulugu, next Mahabubabad and last one Jangaon. So Warangal నుంచి ఆరు జిల్లాలు ఏర్పడ్డాయండి. నెక్స్ట్ వరంగల్ తర్వాత చూసుకున్నట్లయితే నల్గొండ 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 జిల్లా నుండి మూడు జిల్లాలు ఏర్పడ్డాయి. అవేంటి అంటే నల్గొండ, సూర్యాపేట అండ్ యాదాద్రి భువనగిరి జిల్లా. సో నల్గొండ నుండి యాదాద్రి భువనగిరి జిల్లా. సో ఐదు ఐదు ఉమ్మడి జిల్లాలు అయిపోయినాయి. నెక్స్ట్ ఆరో ఉమ్మడి జిల్లాలకు వచ్చినట్లయితే ఇది లాస్ట్ ఖమ్మం. అంటే నల్గొండ, వరంగల్, నల్గొండ పక్కకి ఉంటుంది కాబట్టి నేను ఖమ్మం గురించి చెప్తాను. సో ఇది లాస్ట్ రాశాను. సో ఖమ్మం నుంచి చూసుకున్నట్లయితే ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం. సో ఇవి రెండు జిల్లాలు ఏర్పడ్డాయి. ఖమ్మం, ఈ ఖమ్మం తర్వాత నల్గొండ, నల్గొండ నుంచి నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లా, ఈ విధంగా మూడు జిల్లాలు. నెక్స్ట్ మహబూబ్ నగర్ జిల్లాలు చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ అండ్ జోగులాంబ గద్వాల జిల్లా, వనపర్తి అండ్ నారాయణపేట, ఈ విధంగా ఐదు జిల్లాలు మహబూబ్ నగర్ నుంచి ఐదు జిల్లాలు ఏర్పడ్డాయి. సో ఆరు ఉమ్మడి అంటే ఐదు ఆరు అంటే ఖమ్మంతో కలుపుకుంటే ఇది ఉమ్మడి ఏడవ జిల్లా. నెక్స్ట్ ఎనిమిదో జిల్లాకి వచ్చినట్లయితే రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా నుంచి రంగారెడ్డి, వికారాబాద్ అండ్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. సో రంగారెడ్డి నుంచి మూడు జిల్లాలు. నెక్స్ట్ మెదక్, మెదక్ నుంచి మెదక్, సంగారెడ్డి అండ్ సిద్దిపేట, మెదక్ నుంచి ఈ విధంగా మూడు జిల్లాలు ఏర్పడ్డాయి. ఇక ఖమ్మం ఆల్రెడీ తెచ్చుకున్నాం, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం అని. నెక్స్ట్ ఇక హైదరాబాద్లో ఒకే ఒక జిల్లా హైదరాబాద్, అంటే ఇది డివైడ్ కాలేదు. సో హైదరాబాద్ ఉమ్మడి జిల్లాల నుంచి విభజించని ఏదైనా జిల్లా ఉందంటే అది ఒకటే హైదరాబాద్. సో ఈ విధంగా పది జిల్లాల నుంచి ఒక్కో జిల్లా నుంచి కనీసం రెండు జిల్లాలుగా విభజించడం జరిగింది. ఈ విధంగా మనకి ఏ జిల్లా నుండి ఏ ఎన్ని జిల్లాలు ఏ ఏ జిల్లా ఏర్పడ్డదో గుర్తుంచుకుంటే మనకు ముప్పై మూడు జిల్లాల పేర్లు గుర్తుంచుకోవడం ఈజీగా ఉంటుందండి. ఇది ఫ్రెండ్స్, మీకు ఒకవేళ నచ్చినట్లయితే సో మీకు ఈ విధంగా మ్యాప్ ప్రింట్ కొట్టుకోండి, మ్యాప్ ద్వారా మీకు ఈజీగా గుర్తుంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తెలియని వారికి షేర్ చేయండి. Thanks for watching. Bye.